సో ఈ రోజుల్లో మనకి MidJourney అనేది చాలా most famous image generator app అనమాట. సో ఈ మిడ్ జర్నీలో మనం ఇమేజెస్ జనరేట్ చేయాలంటే మనకి మనీ అనేది అవసరం అవుతుంది. కాకపోతే నేను మీకు మిడ్ జర్నీకి 3 ఆల్టర్నేటివ్ AI tools అయితే చెప్పబోతున్నాను. ఈ టూల్స్ యూస్ చేసి మీరు మిడ్ జర్నీ లాంటి ఇంచుమించుగా అంతే క్వాలిటీలో ఇమేజెస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. మీకు ఫస్ట్ ఒక శాంపుల్ చూపిస్తాను. ఇమేజ్ మనం మిడ్ జర్నీలోకి వెళ్ళి ఇమేజ్ జనరేట్ చేయమని అడిగితే ఏముంటుంది అంటే సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకోమని చెప్తుంది. అందువల్ల మనం ఏం చేస్తామంటే దీనికి ఆల్టర్నేటివ్ గా ఇప్పుడు ఈ క్వాలిటీ చూడండి, నిజంగానే వీళ్ళు కన్స్ట్రక్షన్ వర్కర్స్ అనిపించేలా క్వాలిటీ ఇమేజెస్ వచ్చినాయి కదా. అటువంటి క్వాలిటీలో మనం ఇతర AI tools ని యూజ్ చేసి ఎలాగ ఇమేజెస్ జనరేట్ చేయొచ్చు ఇప్పుడు మీకు చెప్తాను. సో ఫస్ట్ మీకు చెప్పబోయే AI tool పేరు ఏంటంటే bing.com అండి. bing.com/create అని మీరు టైప్ చేయాలి ఫస్ట్. సో bing.com/create అని చెప్తే మీకైతే వెబ్సైట్ అనేది ఎలా ఓపెన్ అవుతుంది. సో దీన్ని ఇనిషియల్గా అయితే మీరు మీ మైక్రోసాఫ్ట్ అకౌంట్ అయితే మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. వన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనల్ని ప్రాంప్ట్ అడుగుతుంది అనమాట. సో మనం ఇచ్చే ప్రాంప్ట్ తగ్గట్టుగా అవుట్పుట్ ఇమేజెస్ జనరేట్ అవుతాయి. మీకు దీంట్లోనే అడ్వాంటేజ్ అంటే రియలిస్టిక్ హ్యూమన్ ఫేసెస్. ఇప్పుడు నిజమైన ఒక అమ్మాయి సంబంధించిన ఫొటోస్ జనరేట్ చేయడం కానీ అటువంటి కాస్త రియలిస్టిక్ గా ఫీల్ కావాలనుకుంటే మీరు bing.com/create అనే ఒక వెబ్సైట్ యూజ్ చేసి జనరేట్ చేయవచ్చు. సో నేను ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటంటే photograph of beautiful Indian women 85 mm portrait, అంటే lens 85 mm length, smoky eternal background, అంటే చాలా హై క్వాలిటీలో ఉండే బ్యాక్గ్రౌండ్ ఉండాలి, intricate details, even hard light ఎంత ఉండాలి, వాల్యూమెట్రిక్ లైట్ ఎంత ఉండాలి, టెక్స్చర్ స్కిన్ ఎలా ఉండాలి, హైలీ డీటెయిల్డ్, ఇలా అన్ని డీటెయిల్స్ ఇచ్చి మనం ఓకే అనుకున్న తర్వాత క్రియేట్ ప్రెస్ చేస్తే మనకైతే కొన్ని సెకండ్స్లో ఇమేజ్ జనరేట్ అవుతుంది. సో నేను క్రియేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. సో చూడడానికి మనకి రియలిస్టిక్గానే ఇండియన్ ఇమేజెస్ అయితే మనకి జనరేట్ అయినాయి. చూసారా, రియలిస్టిక్గా మనకు కొన్ని ఇండియన్ ఇమేజెస్ జనరేట్ అయినాయి. ఇలాగా మనం క్వాలిటీ హై హెచ్డీలో రియల్ ఫేస్ ఇమేజెస్ కావాలంటే ఇమేజ్ జనరేట్ చేసుకుని డౌన్లోడ్ ప్రెస్ చేస్తే మనకు ఆ ఇమేజ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. నేను ఇంకొక ఇమేజ్ ప్రాంప్ట్ కూడా టెస్ట్ చేస్తాను. Visualize scene where a mythical goddess from India folklore is portrayed in a contemporary setting. She stands tall exuding elegance and grace. అంటే ఒక దేవత లాంటి టైప్లో మనం ఇమాజిన్ చేసుకుని ఇమేజ్ జనరేట్ చేయమని అడుగుతున్నాం. నుంచుని ఉండాలి, elegance and grace, smoky eternal background. Smoky అనే పదాన్ని ఎందుకు ఎక్కువ యూజ్ చేస్తారంటే యాక్చువల్గా ఇది స్మోకీ అంటే మన వెనకాల పొగ టైప్ కాదు, కొంచెం అందంగా బాగా అందం అనే ఆ మీనింగ్ లోకి వస్తుంది అనమాట. సో దానికి డివైన్ ఆరా అనే పదంతో మనం ఒక ఇన్పుట్ ప్రాంప్ట్ ఇస్తున్నాం. దీనికైతే ఇమేజ్ జనరేట్ చేయమని క్రియేట్ మీద ప్రెస్ చేస్తున్నాం. చూసారుగా మనకు నిజంగానే ఒక దేవత లాంటి ఇమేజెస్ అయితే జనరేట్ అయినాయి. ఈ నిజంగా రియల్గానే మనకి సినిమాల్లో దేవతల్ని చూపించినట్టుగా ఇమేజెస్ జనరేట్ అయినాయి చూసారు కదా. సో మనం నచ్చిన ఇమేజెస్ని ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకుంటే ఇమేజ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. సో ఇది మీకు ఫస్ట్ చెప్పబోయే AI tool అనమాట. సో నెక్స్ట్ మీకు చెప్పే AI tool పేరు Leonardo.ai. ఈ Leonardo.ai speciality ఏంటంటే మనం జస్ట్ ఇమేజ్ని లైవ్లో మనం ప్రాంప్ట్ ఇస్తున్నప్పుడు మనకి ఇమేజ్ జనరేట్ అయిపోతుంది. సో నాకు చాలా బాగా నచ్చిన విషయం అది. సో Leonardo.aiలో కూడా మీరు ఫస్ట్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి మీ మెయిల్ ఐడితో. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు లాంచ్ యాప్ మీద ప్రెస్ చేస్తారు. సో లాంచ్ యాప్ మీద ప్రెస్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ ఎలా కనిపిస్తాయి. మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ. Image generation, real time canvas, canvas editor, motion, real time generation, universal upscaler. So ఇలాగ మనకు కావాలంటే డైరెక్ట్ టెక్స్ట్ ఇచ్చినప్పుడు ఇమేజ్ జనరేషన్ కావాలంటే ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. రియల్ టైమ్ క్యాన్వాస్ సెలెక్ట్ చేసుకుంటే క్రియేట్ అండ్ ట్రాన్స్ఫార్మ్ స్కెచెస్, మన స్కెచెస్ ఇచ్చిన దాన్ని ఆటోమేటిక్ రియల్ టైమ్ జనరేట్ అవుతుంది. సో మనం టైప్ చేస్తున్నప్పుడు ఇమేజెస్ జనరేషన్ కావాలనుకుంటే రియల్ టైమ్ జనరేషన్ అనమాట. మిడ్ జర్నీలో లేని ఒక యూనిక్ ఫీచరే ఈ రియల్ టైమ్ జనరేషన్. మనం అయితే ఇందులో రియల్ టైమ్ జనరేషన్ గురించి మీకు చెప్తాను. రియల్ టైమ్ జనరేషన్ సెలెక్ట్ చేసుకోగానే ఒక బ్లాంక్ స్క్రీన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనం ప్రాంప్ట్ ఇస్తున్నప్పుడే లైవ్లో మనకి జనరేట్ అయిపోతుంది. మన ప్రాంప్ట్ ఇచ్చి ఎంటర్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి ఏ బ్లూ మౌంటైన్ చూసాను, నేను టైప్ చేస్తున్న టైంలోనే మనకి ఆ ప్రాంప్ట్ తగ్గట్టుగా ఇన్పుట్ జనరేట్ అయిపోతుంది అనమాట. లేకపోతే an Indian boy bike riding on moon. So మనం ఇన్పుట్ ఇంకా కంటిన్యూ చేస్తున్న టైంలో రియల్ టైంలో మనకి ఇమేజ్ జనరేట్ అవడమే కాదు, మనం కావాల్సిన ఇమేజ్ని డైరెక్ట్గా ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు. సో ఇది బాగా యూనిక్ ఫీచర్ మనకి. ఈవెన్ మిడ్ జర్నీలో కూడా అలాగే రియల్ టైంలో ప్రాంప్ట్ ఇస్తే దాన్ని ఇమేజ్ జనరేట్ చేయదు కానీ, బట్ ఇటువంటి Leonardo.ai వంటి టూల్ని యూస్ చేసుకుంటే మనకి రియల్ టైంలో ఇమేజ్ అయితే జనరేట్ అయిపోతుంది. సో దీనికి ఉన్న అడ్వాంటేజ్. ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి మనకి. అది జనరేట్ అయ్యే ఇమేజ్ మనకి ఎటువంటి స్టైల్లో కావాలి, ఇప్పుడు అనైమ్ స్టైల్లో కావాలి, సినిమాటిక్లో, ఇప్పుడు డైనమిక్లో ఉంది, మనకు కావాలనుకుంటే దీన్ని మార్చుకోవచ్చు. ఫోటోగ్రఫీలో కావాలనుకుంటే దీనికి తగ్గట్టుగా మనకు మారిపోతుంది అనమాట. సో మనం ఇక్కడ ఇప్పుడు మళ్ళీ మారుద్దాం input images. A futuristic cityscape with towering skyscrapers and flying vehicles. ఒక స్కై స్క్రాపర్ అలానే వెహికల్స్ ఎగురుతున్నట్టుగా ఇమేజ్ కావాలనుకున్నాను, ఆ ఇమేజ్ కూడా జనరేట్ అయిపోయింది. సో అలాగా మీరు రియల్ టైంలో ఇమేజెస్ జనరేట్ చేసుకోవాలి. ఆ ప్రాంప్ట్ ఇస్తున్న టైంలోనే, ఎక్కువ టైం కూడా వెయిట్ చేయాలనుకోవట్లేదు అనుకుంటే కనుక మీరు ఈ Leonardo.ai అయితే ట్రై చేయొచ్చు. దీనికైతే మనకి 150 క్రెడిట్స్ వరకు ఉంటాయి. మనకి ప్రతిరోజు కూడా రెన్యువల్ అవుతుంది, మీకు హెల్ప్ అవుతుంది అనమాట ఇమేజ్ జనరేషన్. ఇది కూడా మీకు ఫ్రీగానే జనరేట్ చేసుకునే ఇమేజ్ టూల్. ఇక చివరిగా మీకు చెప్పబోయే AI tool పేరు playground.com. So దీంట్లో యూనిక్ విషయాలు ఏంటంటే మనం రిజల్యూషన్ కానీ డీటెయిల్స్ కానీ డిఫాల్ట్గా ముందుగానే సెట్ చేసుకోవచ్చు. అలానే రెండు రకాలుగా మనకి ఈ ఇమేజ్ అనేది మనం జనరేట్ చేసుకోవచ్చు. బోర్డ్ అని అలానే క్యాన్వాస్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో క్యాన్వాస్ అంటే ఏంటంటే మొత్తం బ్లాంక్ స్క్రీన్ వచ్చేస్తుంది. మన జస్ట్ ఇక్కడ ప్రాంప్ట్ ఇస్తే ఇక్కడే మనకి ఇమేజ్ జనరేట్ అయిపోతుంది. ఆ ఇమేజ్ ని ఎంత కావాలంటే అంత అప్ స్కేల్ చేసుకోవచ్చు. సో playground.com లో కూడా మీరు ఫస్ట్ అయితే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఈ playground.com సంబంధించిన వెబ్సైట్ సంబంధించిన ప్రాంప్ట్ ఫస్ట్ మీకు చూపిస్తాను. సో నేను ఫస్ట్ ప్రాంప్ట్ లోకి వెళ్ళి నేను ప్రాంప్ట్ ఇచ్చాను, an abandoned spaceship half buried in sand on a desert planet. అంటే నేను ఇచ్చిన ప్రాంప్ట్ అర్థం ఏంటంటే ఒక స్పేస్ షిప్ ఉంది, అది ఎడారిలో ఆల్మోస్ట్ ఒక సగం పార్ట్ వరకు మొత్తం అది కూరుకుపోయింది, వింత గ్రహం అనమాట అనేది ప్రాంప్ట్ అనమాట. ఇప్పుడు నేను ఆ ప్రాంప్ట్ ఇచ్చి జనరేట్ మీద ప్రెస్ చేస్తున్నాను చూడండి. సో మనకి ఇప్పుడైతే మన ఇచ్చిన ప్రాంప్ట్కి అయితే ఇమేజ్ జనరేట్ అయింది. మీరు అనుకోవచ్చు చిన్నగా ఇమేజ్ జనరేట్ అయిందని చెప్పి. ఇక్కడ మీరు అసలు మ్యాజిక్ ఎక్కడ ఉంటుంది, మన ఇమేజ్ని ఎంత కావాలంటే అంత అప్స్కేల్ చేసుకోవచ్చు. బై డిఫాల్ట్గా క్వాలిటీ మాత్రం ఏమాత్రం తగ్గదు. సో ఇక్కడ మన జనరేషన్ ఫ్రేమ్ని తర్వాత మార్చుకోవచ్చు కావాలంటే సెట్టింగ్స్ 1024x1024 ఉంది, దానికి తగ్గట్టుగా మనకి ఇమేజ్ అనేది ఎక్స్పాండ్ అవుతుంది. మనకు నచ్చినట్టుగా చిన్న ఇమేజ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. బట్ దాన్ని ఎంత కావాలంటే అంత క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వకుండా ఇమేజ్ అనేది అవుట్పుట్ వచ్చింది. ఓకే, నాకు సరిపోతుంది ఇమేజ్ అనుకునేటప్పుడు మన డౌన్లోడ్ మీద ప్రెస్ చేసుకుంటే ఆ ఇమేజ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. ఈ క్వాలిటీ కూడా చూడొచ్చు, ఏకంగా 22.8 MB వచ్చింది. ఇంత క్వాలిటీలో మనకి ఇమేజెస్ జనరేట్ అవుతాయి అనమాట. సో ఎంత జూమ్ చేసిన క్వాలిటీ చూడండి. సో ఇది మనకి ఒక ఆప్షన్, ఇది బోర్డ్. ఇది మన క్యాన్వాస్లో డైరెక్ట్గా మన ఇమేజ్ జనరేట్ చేసుకుంది, నచ్చిన షేప్ మార్చుకోవచ్చు. ఇప్పుడు క్రియేట్ ఆన్ బోర్డ్ మీదకి వెళ్దాం. సో బోర్డ్ మీదకి వెళ్తే ఆటోమేటిక్గా చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి మనకి. ఇక్కడ మనకి బై డిఫాల్ట్గా రిజల్యూషన్ మార్చుకోవచ్చు, అది క్వాలిటీ 1024x24 image dimension. మనం ఇందాక చూపించాను కదా 1024x24లో జనరేట్ అయింది, అందుకుని ఇమేజ్ డైమెన్షన్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు బోర్డు మీద చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ప్రాంప్ట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ బై డిఫాల్ట్గా చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి మనకి. ఆ జనరేట్ అయ్యే ఇమేజ్ స్టేబుల్ డిఫ్యూజన్లో కావాలా, ప్లే గ్రౌండ్ 2 వెర్షన్ 2.5 లేకపోతే వర్షన్ 2.2 లేకపోతే స్టేబుల్ డిఫ్యూజన్. ప్లే గ్రౌండ్ చూజెస్లో అంటే మా ప్లే గ్రౌండే ఈ పర్టికులర్ వెబ్సైటే ఆ మోడల్ అనేది సెలెక్ట్ చేసుకుని మనకి జనరేట్ చేస్తుంది. స్పీడ్ అండ్ క్వాలిటీ ఫాస్ట్గా హై క్వాలిటీలో జనరేట్ చేయాలి. ఎన్ని ఇమేజెస్ జనరేట్ చేయాలి, బై డిఫాల్ట్గా మనకు కావాల్సిన ఇమేజెస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మన ఇనీషియల్గా ఈ బోర్డ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం ఫిల్టర్ సెలెక్ట్ చేసుకోవాలి. Realistic image, photo realism, real cartoon. ఇదైతే కొంచెం డబ్బులు పే చేయాలి మనకి ప్రో ప్యాక్లో, బట్ రియల్ ఇందులో ఉన్నాయి మిగిలిన ఫ్రీ అనమాట. సో నేను రియలిజం ఇంజిన్ అనే ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. సో మనకి జనరేట్ అయ్యే ఇమేజ్ రియలిజం ఇంజిన్ రిలేటెడ్గా అవుట్పుట్లో వస్తాయి అనమాట. సో ఇప్పుడు నేను ప్రాంప్ట్ ఇవ్వబోతున్నాను. A group of adventurers navigating through a dense jungle filled with ancient ruins. So కొంతమంది అడ్వెంచర్ చేయడానికి వెళ్తున్నారు అడవి ప్రాంతంలో, ఏన్షియంట్ అంటే పూర్వీకుల్లాగా ఉంటారు అనమాట. సో కొన్ని తెగలు చెందిన వాళ్ళు అనేది ప్రాంప్ట్ ఇది. సో మన ఎక్స్క్లూడ్ ఫర్ ఇమేజ్ అంటే ఆప్షన్ ఏంటంటే ఇందులో ఎటువంటి ఉండకూడదు, బ్లర్ ఉండకూడదు, న్యూరిటీ ఉండకూడదు, హై కాంట్రాస్ట్ ఉండకూడదు, ఇలాగ మనం ఏమి ఉండకూడదు అనేది ఇక్కడ ఇచ్చుకోవచ్చు. మీకు కావాలంటే ఇన్స్పిరేషన్ ఇమేజ్ కావాలంటే ఇక్కడ ఈ టైప్లో రెఫరెన్స్ ఇమేజ్ కావాలని ఇవ్వచ్చు. సో నాకు ఓకే అనుకున్న తర్వాత నేను జనరేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. మనకి ఇప్పుడు దీనికి రిలేటెడ్గా రియలిజం ఇంజన్లో 1024 by 1024 సైజులో మనకి ఇమేజ్ అయితే జనరేట్ అవుతుంది. చూసారా, మన ఒకళ్ళు ఒక అడవిలో జనాలు అయితే మనకి ఒక అడ్వెంచర్ కోసం వెళ్తున్నారు, దానికి రిలేటెడ్గా ఇమేజ్ జనరేట్ అయిపోయింది. సో ఇక్కడ మనం సేవ్ ఇమేజ్ చేసుకుంటే ఆ ఇమేజ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. సో మనం కావాలంటే దీన్ని వేరే ఆప్షన్ కూడా చూస్ చేసుకోవచ్చు, రియలిజం కాకుండా. ఇప్పుడు మనకి blue pencil XL, real విస్ XL ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నేను ఉదాహరణకు వాటర్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను ఈసారి. ఇప్పుడు నేను ప్రాంప్ట్ మారుస్తున్నాను. A long figure standing on a cliff overlooking a vast mist covered valley. ఒక పెద్ద మాన్యుమెంట్ అంటే ఒక పెద్ద శిల్పం ఒకటి ఉందన్నమాట, అది ఒక ఎంపరర్ ని చూసిస్తుంది అనేది ప్రాంప్ట్. నాకు ఓకే అనుకున్నాను. ఈసారి నేను ఇమేజ్ డైమెన్షన్స్ మారుస్తున్నాను. 640 by 348, speed quality ఫాస్ట్గా, హై క్వాలిటీ. సో నేను హై క్వాలిటీ సెలెక్ట్ చేసుకున్నాను. కాకపోతే ఇక్కడ మనకి బై డిఫాల్ట్గా అది మళ్ళీ హై క్వాలిటీలోకి వెళ్తే మళ్ళీ డబ్బులు మనీ అడుగుతుంది. సో నేను ఈసారి 2 ఇమేజెస్ సెలెక్ట్ చేస్తున్నాను. సో జనరేట్ మీద ప్రెస్ చేశాను. క్వాలిటీ తక్కువ అయిపోయేసరికి చాలా ఫాస్ట్గా ఇమేజ్ జనరేట్ అయిపోయింది. చూసారా, అంచు మీద నుంచి ఒక ఎంపరర్ని చూస్తున్నట్టుగా ఇమేజ్ అయితే జనరేట్ అయిపోయింది. సో మనం ఇక్కడే ఇమేజ్ని జనరేట్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవి మనకి మిడ్ జర్నీకి 3 ఆల్టర్నేటివ్ యాప్స్ అండి. ట్రై చేయండి మీరు ఖచ్చితంగా. మీరు ఫ్రీగా అయితే టెక్స్ట్ ఇమేజ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇటువంటి లేటెస్ట్ ఏ ఇన్ఫర్మేషన్ కోసం AI tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.